హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంకో పథకం వచ్చేసి ఆయుష్మాన్ భారత్. ప్రధాని మోదీ దేశంలోని బిలో పావర్టీ లైన్ అంటే పేదలందరికీ కార్పొరేట్ వైద్యాన్ని అందించాలని ఈ పథకాన్ని తీసుకువచ్చారు. ఈ పథకం కోసం కేంద్రంలోని bjp ప్రభుత్వం డెబ్బై ఐదు వేల కోట్ల బడ్జెట్ను కేటాయించింది. ఆయుష్మాన్ భారత్ ద్వారా ఐదు లక్షల వరకు ఉచితంగా వైద్య సౌకర్యాన్ని పొందవచ్చు. ఈ వైద్యాన్ని ప్రైవేట్ హాస్పిటల్స్, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వంతో ఒక ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా పేదలందరికీ ఉచితంగా వైద్య సాయాన్ని అందిస్తారు. ఈరోజు ఆయుష్మాన్ భారత్ ప్రపంచంలోని అతిపెద్ద హెల్త్ ఇన్సూరెన్స్ పథకం. దీని ద్వారా నలభై శాతం మంది దేశంలో అంటే యాభై ఆరు కోట్ల మంది లబ్ధి పొందుతున్నారు. ఈ పథకం ద్వారా దేశంలో ఒక లక్ష యాభై ఎనిమిది వేలకు పైగా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ని కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఈ సెంటర్స్ ద్వారా ప్రైమరీ హెల్త్ కేర్ అంటే చిన్న చిన్న రోగాలకు ట్రీట్మెంట్ ఇవ్వబడుతుంది. ఈ హెల్త్ కేర్ సెంటర్స్ నడవడానికి మొత్తం ఖర్చు కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. ఈ హెల్త్ కేర్ సెంటర్స్ని మన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బస్తీ దవాఖానాలుగా పేరు మార్చారు. ఆయుష్మాన్ భారత్ ట్రీట్మెంట్లో భాగంగా రెండవది వచ్చేసి మనకి పిఎం జన్ ఆరోగ్య యోజన, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన అంటారు దీన్ని. ఈ పథకం ద్వారా ఐదు లక్షల ఇన్సూరెన్స్ కవరేజీని దేశంలో పన్నెండు కోట్ల పైగా ఫ్యామిలీస్కి కేంద్ర bjp ప్రభుత్వం అందిస్తుంది. ఈ స్కీమ్ ద్వారా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది రోగాలకు సంబంధించిన ట్రీట్మెంట్ని దేశంలోని ఇరవై మూడు వేలకు పైగా ఉన్న హాస్పిటల్స్ ద్వారా అందిస్తారు. అయితే ఈ ఆయుష్మాన్ భారత్ పథకాన్ని అమలు చేస్తున్న హాస్పిటల్స్ని తెలుసుకోవడానికి నేను మీ క్రింద ఇచ్చిన లింక్ ద్వారా ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన వెబ్సైట్లో మీ రాష్ట్రం మరియు మీ జిల్లా, మీకు దేనికి సంబంధించిన ట్రీట్మెంట్ కావాలో దానికి సెలెక్ట్ చేసుకొని ఎలాంటి హాస్పిటల్ కావాలో కూడా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మీకు దగ్గరలో ఆ ట్రీట్మెంట్ అందించే హాస్పిటల్స్ లిస్ట్ మీకు కనిపిస్తుంది. ఈ ట్రీట్మెంట్ మొత్తం క్యాష్లెస్, అంటే మీరు ఎలాంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. మీ ayushman bharat card ద్వారా ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆ హాస్పిటల్ అకౌంట్లో మీ ట్రీట్మెంట్కి సంబంధించి ఎంత ఖర్చు అయిందో ఆ డబ్బుని ఆ హాస్పిటల్ అకౌంట్లో జమ చేస్తుంది. ఈ పిఎం జన్ ఆరోగ్య యోజన ద్వారా ట్రీట్మెంట్, మెడికల్ టెస్టులు మరియు డాక్టర్ కన్సల్టేషన్ ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పథకానికి ఎవరు అర్హులో చూద్దాం. ఆయుష్మాన్ భారత్ పథకానికి వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఫ్యామిలీ అర్హులే. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా వైట్ రేషన్ కార్డు ఇవ్వకపోవడం వల్ల ఈ పథకానికి చాలామంది పేదలు దూరంగా ఉన్నారు. అయితే ఇంకోటి వచ్చేసి మన అబా కార్డ్స్, ఏబిహెచ్ఏ అంటే ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్. ఈ కార్డుని ఎలా అప్లై చేసుకోవాలో కూడా చూద్దాం. వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి వారు ఈ అబా కార్డు తీసుకోవడానికి అర్హులు. మీకు దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సి అంటారు ద్వారా లేదా ఆన్లైన్లో నేను క్రింద డిస్క్రిప్షన్లో మీకు రెండు లింక్స్ ఇచ్చాను, దాని ద్వారా మీరు అబా కార్డ్స్ అప్లై చేసుకోవచ్చు. దీనికోసం కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి మీ ఆధార్ కార్డు, మీ వైట్ రేషన్ కార్డు మరియు మీ మొబైల్ నెంబర్ మాత్రమే.
దీంతో మీకు ఒక్కసారి Ayushman Bharat health account open అవుతుంది. దీన్నే అబా కార్డ్ అంటారు. ఈ కార్డు తీసుకున్న వారు ఏదైనా ఆరోగ్య సమస్యతో ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా హాస్పిటల్లో జాయిన్ అయితే వారికి ఇచ్చిన ట్రీట్మెంటు, చేసిన టెస్టులు, వాడిన మందులు అన్నీ ఆన్లైన్ అంటే డిజిటలైజేషన్ చేయబడతాయి. అంటే ఈ అబా నెంబర్ మీ దగ్గర ఉంటే ఏ హాస్పిటల్లో మీరు జాయిన్ అయినా కానీ దేశంలో మీకు ఇంతకుముందు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు, వాటికి ఇచ్చిన మందులు, చేసిన టెస్టులు అన్నీ కూడా అక్కడ రికార్డు ఆన్లైన్లో ఉండటం వలన కొత్తగా మీకు ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్కి కూడా ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో తెలుసుకోవడం సులువు అవుతుంది. ఇప్పటి వరకు దేశంలో ముప్పై నాలుగు కోట్ల నలభై రెండు లక్షలకు పైగా అబా కార్డ్స్ ఇవ్వబడ్డాయి. మన తెలంగాణ రాష్ట్రంలోకి వస్తే ఒక కోటి డెబ్బై ఐదు వేల ఆయుష్మాన్ భారత్ అకౌంట్స్ ఉంటే వారిలో ముప్పై మూడు లక్షలకు పైగా అబా కార్డ్స్ ఇవ్వబడ్డాయి. రాష్ట్రంలోని పన్నెండు వేల ఐదు వందలకు పైగా హాస్పిటల్స్లో ఆయుష్మాన్ భారత్ ద్వారా ట్రీట్మెంట్ ఇవ్వబడుతుంది. మీకు కానీ వైట్ రేషన్ కార్డ్ ఉండి ఉంటే ఈరోజే ఈ పథకం కోసం నేను పైన చెప్పిన విధంగా అప్లై చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకొక కేంద్ర ప్రభుత్వ పథకంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.